Prakasam జిల్లా నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామంలో చైర్మన్ కంది రవిశంకర్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న సాయి విష్ణు విల్లాస్ చతుర్వాటిక ప్రాంగణంలో నిర్మించిన శ్రీ షిరిడి సాయిబాబా మందిర నిర్మాణం వద్దకు షిరిడి నుండి వచ్చిన సాయి పాదుకలు ఏర్పాటు చేశారు. రవిశంకర్ గ్రూప్ ఆఫ్ చైర్మన్ కంది రవిశంకర్ కుటుంబ సభ్యులు భక్తులకు మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. సాయి విష్ణు విల్లాసులో నూతనంగా షిరిడీలో ఏ విధంగా మందిరం నిర్మాణం చేయబడిందో అదేవిధంగా నిర్మాణం చేపట్టి సాయి పాదుకలు ఏర్పాటు చేయటం ఎంతో విశేషంగా భక్తులు కొనియాడుతున్నారు. సాయి పాదుకలను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
హే పాండురంగా, హే పండరినాథ, శరణం శరణం శరణం. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. విద్యా బుద్ధులు వేడిన బాలకు అగుపించాడు విఘ్నేశ్వరుడై. పిల్ల పాపల కోరిన వారిని కరుణించాడు సర్వేశ్వరుడై. తిరగక్రం తిప్పి వ్యాధినే అరికట్టాడు విష్ణు రూపుడై. మహల్సా శ్యామాకు మారుతిగాను మరికొందరికి దత్తాత్రేయుడుగా యద్భావం తద్భవతని దర్శనమిచ్చాడు, ధన్యుల చేశాడు. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం.
సాయి చరణం గంగా యమున సంగమ సమం. పెనుతుఫాను తాకిడిలో అలమటించు దీనులను ఆదరించే తాననాథనాథుడై అజ్ఞానం అలుముకున్న అంధులను చేరదీసి అసలు చూపు ఇచ్చినాడు వైద్యుడై. వీధి వీధి భిక్షమెత్తి వారి వారి పాపములను పుచ్చుకొని మోక్షమిచ్చే పూజ్యుడై పుచ్చుకొన్న పాపములను ప్రక్షాళన చేసి కొనెను దౌత్యక్రియ సిద్ధితో శుద్ధుడై. అంగములను వేరు చేసి ఖండయోగ సాధనలో ఆత్మశక్తి చాటినాడు సిద్ధుడై. రాసులన్నిటికీ సాయి శరణం, దివ్య జ్ఞాన సాధనకు సాయి శరణం, ఆస్తికులకు సాయే శరణం, నాస్తికులకు సాయే శరణం,
ఆస్తికులకు సాయే శరణం, నాస్తికులకు సాయే శరణం,
భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం,
భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం.
సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏకైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. బాబా సాయి బాబా
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథాశ్రవణం సకల పాపహరణం. సాయి దివ్య చరణం భాగీరథి సమానం. సాయి దివ్యనామం భవతారక మంత్రం.
బాబా, నువ్వు నా తమ్ముడిలా అనిపిస్తున్నావు.
భాయిజా, మన బంధం ఈ జన్మది కాదు, ఎన్నో జన్మల బంధం.
జోగి ఓలె భిక్షాటన చేసి పాపాలకు జోలె పట్టె భిక్షువు. నీటితోనే జ్యోతులు వెలిగించి తెరిపించెనులే జ్ఞాన చక్షువు.
వస్తున్నా.
మన చదలవాడ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి విల్లాస్లో, సాయి విష్ణు విల్లాస్లో మన కంది రవి మా సోదరుడు ఈరోజు ఈ సంకల్పం చేసి ఈ విల్లాలో సాయిబాబా ప్రతిష్టాకరణ చేయాలని చెప్పడం జరిగింది.
సాయి విష్ణు విల్లాస్, సాయి విష్ణు విల్లాస్.
అలాగే మేము రావడం జరిగింది ఇక్కడికి. డెబ్బై రోజుల్లో నేను దాదాపు నూట ఇరవై దేవాలయాలు ప్రతిష్ఠించాను. డెబ్బై రోజుల్లో ఇంత వేగంగా బాబా ఆశీస్సులతో మన కంది రవి గారు ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఇంత అవకాశం భగవంతుడు ఆయనకి ఇచ్చడం జరిగింది. కాబట్టి ఇక్కడ చక్కటి వాతావరణం, ఒక ఈ వాతావరణంలో ఇలాంటి దేవాలయ నిర్మాణం చేసుకోవడం పూర్వజన్మ సుకృతం ఉండాలి. అందులో గురు పౌర్ణమి ఉన్న పదో తారీఖు గురు పౌర్ణమి ఈరోజు కేవలం మూడు రోజుల ముందు బాబా వచ్చి ఇక్కడ షిరిడి నుంచి పాదుకలు రావడం అంటే ఇదే తొలిసారి, నేను ఎక్కడ చూడలేదు. నూట ఇరవై దేవాలయాలు ప్రతిష్ఠించినా కూడా నేను ఎప్పుడు ఈ అవకాశం భగవంతుడు అవకాశం రవికి ఇచ్చాడు. కాబట్టి అందరూ కూడా ఈ దేవాలయాన్ని చక్కగా ఉపయోగించుకొని గురువు యొక్క అనుగ్రహాన్ని అజ్ఞానంలో ఉండేటువంటి వాళ్ళందరూ జ్ఞానవంతులు చేయాలని, అలాగే ఈ విల్లాలో ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కేవలం బయట వాళ్ళు కూడా వచ్చి విల్లాలో ఉండేటువంటి వాళ్ళే కాకుండా బయట వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా అదృష్టంగా భావిస్తూ మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ సాయినాథునికి దాదాపు ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు మా కంది రవిశంకర్ గారిని అభినందించలేకపోతున్నాను. అలాంటి దేవాలయాలు నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. ఏ దేవాలయం నిర్మించడం సద్గురు సాయినాథుడి యొక్క విగ్రహం నిలపాలంటే అది ఆయన అనుగ్రహం ఉంటేనే, గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. అలాంటి కార్యక్రమానికి ఈరోజు పల్లకీలో మోసుకొని వచ్చి చక్కగా ఈ కార్యక్రమాన్ని చేయటం నిజంగా అదృష్టంగా భావిస్తూ వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఎనుదా చెందాలని, అన్ని విషయాల్లో కూడా వాళ్ళు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటున్నాం. సాయిరాం.
ఈరోజు సాయి విష్ణు విల్లాస్ చదలవాడలో ఈరోజు మేము గుడి స్థాపించి డెబ్బై రోజులైందండి. అన్న సహకారంతో వచ్చి అన్న టెంకాయ కొట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆగకుండా ఎంతో స్పీడ్గా ఈ వర్క్ జరిగింది. దైవశక్తి రెండు సంవత్సరాల ముందు మేము అనుకున్నాం, కానీ అది ఎప్పుడు పెండింగ్ పడుతుంది. రెండు సంవత్సరాల తర్వాత డెబ్బై రోజులు అనుకున్న రోజు దగ్గర నుంచి ఇక్కడ చేద్దామని ప్లేస్ మార్చాం. ఆ బాబా కనికరించి ఇక్కడ ప్లేస్ మార్చి దాన్ని డెబ్బై రోజుల్లో ఏం ఆగకుండా ఇప్పటిదాకా ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మేము ఇంకా రెండు నెలల పని ఉంది, చేసుకుంటూ ఉన్నాము. ఈలోపు స్లాబ్ వేసేటప్పుడు అన్న చెప్పి ఈరోజు పాదకాలు వస్తున్నాయి షిర్డీ నుంచి, రేపు గురు పౌర్ణమి పదో తారీఖు ఏడో తారీఖు వస్తుందంటే ఆ బాబా డిసైడ్ చేసిన రోజు ఏడో తారీఖు గురు పౌర్ణమిని, అందుకని మనం మంచి జరిగిద్ది అనగానే ఇమ్మీడియట్గా ఆ బాబాని రమ్మని చెప్పి, ఆ పాదాలను రమ్మని చెప్పి అందరికీ ఆశీర్వాదం కావాలి, దీంట్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి, అందరికీ ఆశీర్వాదం కావాలని చెప్పి ఆ కోరికతో ఇది చాలా స్పీడ్గా ఇంతవరకు మేము మందిరం నిర్మించాం. ఇంకా ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి మాలో విల్లాసులో ఉన్న ఉన్న ప్రతి ఒక్కరికి, బాబా నమ్మిన ప్రతి ఒక్కరికి అందరూ కలిసి ఉండాలని చెప్పి, ప్రతి ఒక్కళ్ళు మంచి జరగాలని చెప్పి, వాళ్ళ కుటుంబాలకు మంచి జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి, ఆ బాబాని ఆ వరం ఇవ్వమని చెప్పి అందరూ కోరుతున్నాను. Thank you very much.